అందరికీ నమస్కారం అండి విద్యా సంబంధ అబ్రివేషన్స్ గురించి తెలుసుకుందాం వాట్ ఈజ్ అసర్ అసర్ అంటే ఏమిటి ఆన్సర్ అసోసియేషన్ ఫర్ సైంటిఫిక్ అండ్ అకాడమిక్ రీసెర్చ్ రెండవ ప్రశ్న వాట్ ఈస్ తరల్ తరల్ అంటే ఏమిటి ఆన్సర్ ఈస్ టీచింగ్ ఎట్ రైట్ లెవెల్ మూడవ ప్రశ్న వాట్ ఈస్ ఈసీసీఈ ఈసీసీఈ అంటే ఏమిటి ఆన్సర్ ఎర్లీ చైల్డ్హుడ్ కేర్ ఇండ్ ఎడ్యుకేషన్ నాలుగో ప్రశ్న వాట్ ఈస్ ఎంఓఈ ఎంఓఈయి అంటే ఏమిటి యువర్ టైం స్టార్ట్స్ నౌ మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎంఓఈ అంటే మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఐదో ప్రశ్న వాట్ ఈస్ నాస్ ఎన్ఏఎస్ అంటే ఏమిటి ఎవర్ టైం స్టార్ట్స్ నావు నాస్ అంటే ఆన్సర్ నేషనల్ అచీవ్మెంట్ సర్వే నెక్స్ట్ ఆరో ప్రశ్న వాట్ ఈస్ ఎంఓఓసి ఎంఓఓసి అంటే ఏంటి Your time starts now MO Vosiente answer Massive Open Online Course Next Question What is MOU? U? ఎంఓయూ అంటే ఏమిటి యవర్ టైం స్టార్ట్స్ నౌయూ అనగా మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ మరిన్ని ఆసక్తికర విషయాల కోసం ప్లీజ్ డూ లైక్ అండ్ మెసేజ్ సబ్స్క్రైబ్ my channel. Thank you all very much.